Audio Jungle.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో విజయం సాధించిన టీడీపీ ఈ విజయోత్సవాలను నారా చంద్రబాబునాయుడు మరియు నారా లోకేష్ కుటుంబ సభ్యులతో కలిసి ఇంట్లో కేక్ కట్ చేసి అందరూ చాలా సంతోషాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో నారా కుటుంబ సభ్యులు మరియు నందమూరి కుటుంబ సభ్యులు అందరూ పాల్గొన్నారు. మొదటగా నారా దేవాంశ్ కేక్ కట్ చేసి తన తాతయ్యకు తినిపించారు. అలాగే భువనేశ్వరి, నారా లోకేష్, బ్రహ్మిణి ఈ యొక్క ఆనందోత్సవాలతో మునిగి తేలారు. ఇంతటి ఘన విజయానికి కారణాలు మహాకూటమి ఏర్పడము, ఈ కూటమికి జనసేన అధ్యక్షుడు మరియు బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, బీజేపీ నాయకత్వం సహకారం చేత ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అత్యధిక స్థానాలను కైవసం చేసుకొని ఈరోజు మీ ముందుకు వచ్చాము. ఇంతటి ఘన విజయానికి సహకరించిన ప్రతి కార్యకర్తకి, నాయకులకి మరియు ప్రతి అక్క చెల్లెమ్మకు, అవతాతలకు, అన్నదమ్ములకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.